హలో, మా అన్నయ్య హల్దీ వీడియో చూసేద్దామా? స్టార్ట్. ఇంక ఇక్కడ పూజ కూడా స్టార్ట్ చేశారు. వీళ్ళందరూ ఆఫ్టర్నూన్ కోసం లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. వీళ్ళందరూ మా తొట్టి గ్యాంగ్ అనమాట. చక్కగా ఆడుతూ నవ్వుతూ ఉంటారు ఎప్పుడు. ఇంక మేము ఇక్కడ ఫొటోస్ కోసం అని స్టిల్స్ ఇస్తూ ఉన్నాం. డెకరేషన్ బాగుంది కదా, సింపుల్గా ఇంట్లోనే చేసుకున్నాం మేము. ఇంక ఇక్కడ రోట్లో పసుపు కొమ్మలేసి దంచుతారు కదా, దానికోసం రెడీ చేస్తున్నారనమాట.
తోడు పెళ్లి కొడుకు అని పట్టుకో మరి. ఇక్కడ నిల్చో, అక్కడ స్మైల్ స్మైల్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Yes yes ready ready yes yes.
అమ్మ నాన్నలను కూర్చో, కూర్చోడు, కూర్చో.
లాస్ట్కి అయిపోయాక ఒక్కసారి ఇట్లా హోల్డ్ చేయండి ఫోటోని. కొంచెం చెప్పు నువ్వు.
ఇంక ఇక్కడ స్నానం చేపించేశాక పెళ్లి కొడుకుని చేస్తున్నారు. పారావని అవన్నీ పెట్టి కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ చాలా వస్తాయి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.